మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. మొత్తం రహస్యమే. కుంభరాశి అంటే ఒక రహస్యం. వీళ్ళు ఖచ్చితంగా రహస్యాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ శక్తి వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు చెప్పాలనుకుంటేనే చెప్తారు, లేదంటే చెప్పరు లైఫ్ టైం. అది వీళ్ళకి వ్యక్తిగత జీవితంలో సమస్యలు వస్తాయి. ఇంట్లో చెప్పకుండా కూడా చేసి కొన్ని నష్టపోతారు. కొన్ని ఆస్తులు పోగొట్టుకునేదానికి, కొన్ని డబ్బులు పోగొట్టుకునేదానికి, కొంతమందికి వ్యాపారం పోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది. అయినా వీళ్ళు ఏమీ జరగనట్టే ఉంటారు. ఇంట్లో చెప్పి చేయడం వల్ల వీళ్ళకి పెద్ద బెనిఫిట్, కానీ చెప్పరు వీళ్ళు. చెప్పిన వాళ్ళు సక్సెస్. వీళ్ళ సక్సెస్ సూత్రం ఇదే. ఎక్కడైనా ఆలయ కుంభాభిషేకాలు జరుగుతుంటే వీళ్ళు వెళ్ళి రావచ్చు, మంచిది. అది వీళ్ళ రాశి యాక్టివేట్ అయిపోతుంది. ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్న దేవతా ఆరాధన చేయడం, చూడడం, పాల్గొనడం చాలా మంచిది. వీళ్ళ రాశి యాక్టివేట్ అయిపోతుంది. వర్షంలో నీళ్లు పడతా ఉంటే వర్షపు నీళ్లు కుండల్లో పట్టుకుని ఆ నీళ్లు తాగడం వల్ల వీళ్ళు యాక్టివేట్ అయిపోతారు. ఇది వీళ్ళకు సక్సెస్ సూత్రం, సక్సెస్ మంత్రం. అదేవిధంగా కుంభము, పూరకము, రేచకము, కుంభకము అంటాం. పూరకము, రేచకము, మధ్యలో కుంభకము. మన కడుపే ఒక కుంభం. ఇక్కడ మనం కుంభింపజేయాలి. అది యోగులు అలా చేయగలిగిన వాళ్ళు యోగులు అవుతారు. కాబట్టి పెద్ద పెద్ద యోగులు కుంభరాశిలో పుడతారు. వాళ్ళు ఏది బయట పెట్టరు, మౌనంగా ఉంటారు, అన్నీ తెలుసుకుంటారు, మౌనంగా ఉంటారు. వాళ్ళు కుంభరాశిలో పుట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది యోగరాశి అని చెప్పచ్చు. ఈ రాశిలోకి గురుగ్రహం వచ్చినప్పుడే దేవతలకు అమృత కలశం కుంభం దొరికింది అని చెప్తారు. ఇది ఈ రాశి యొక్క ప్రత్యేక విషయం. ఈ రాశికి అధిపతి శనేశ్వరుడు. ఆయన ద్వితీయంలో ఉన్నాడు ఈ సంవత్సరం. ద్వితీయంలో చక్కగానే యోగిస్తాడు. ఏలినాడు శని అని అనుకుంటున్నారు. ఆయన ఆయన అర్థవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. పోను పోను day by day day by day ఏలినాడు శని బలహీనపడిపోతుంది. ఇక రాశిలోనే రాహు ఉన్నాడు. ఈ రాహు రాశిలో ఉంటే మల్టిపుల్ క్యారెక్టర్స్. రాహు అంటే మంచికన్నా చెడ్డని ఎక్కువ ఆలోచింపజేస్తాడు, టక్కు టమారాలు ఎక్కువ ఆలోచింపజేస్తాడు, మంచిలో కూడా చెడ్డ ఏముందని ఆలోచింపజేస్తాడు. ఆలయంలోకి వెళ్తే అక్కడ చిత్ర విచిత్రాన్ని చూపిస్తాడు. అక్కడ ఎవరో వచ్చారు, వాళ్ళని చూసే సరిపోతుంది. ఈ రాహు అలాంటి వాడు. ఈయన తల మాత్రమే ఉంటుంది. అంటే కండ్లు బలంగా కలిగిన వాడు, నోరు బలంగా కలిగిన వాడు, తల బలంగా కలిగిన వాడు అర్థం. కాబట్టి.